Hello, good evening my dear Hyderabad riders. Long video పెట్టక చాలా లేదు కదా, ఇగో ఈరోజు పెడుతున్నాం మళ్ళా. చూడండి, మనకి ఇదేంది, యాక్సెప్టెన్స్ రేట్ 4% ఉంది. యాక్చువల్లీ ఇవాళ కూడా ఎందుకు పెడుతున్నా అంటే టైం చూపిస్తే ఫస్ట్ ఆగండి. ఇదిగో నైట్ 9:30 బాగా అవుతుంది. April 28, నెల ఆఖరి అయిపోవచ్చింది, సోమవారం కదా. ఈరోజు ఎందుకు పెడుతున్నా అంటే ఇన్సెంటివ్ ఇయ్యలేడు ఈరోజు. పొద్దు నుంచి ఇస్తాడు ఇస్తాడేమో అనుకున్నా కానీ ఇయ్యలేడు. ఇగో ఇన్సెంటివ్ చూపిస్తాను మీకు. ఇగో ఇన్సెంటివ్ 0 ఉంది మొత్తం. ఈ ఇన్సెంటివ్ లేకుండా ఇలా ఎంత కొట్టినామంటే మనం చూపిస్తాడు. ఇగో 12 రైడ్లు కొట్టినా 1024 రూపాయలు అయింది. ఇగో ఈ వారంది. ఇగో చూసి ఇన్సెంటివ్ చూడొచ్చు కింద 1054 రూపాయలకి 30 రూపాయలు ఫీజు అయితే కంపల్సరీ తీసుకుంటాడు ఇన్సెంటివ్ ఇచ్చిన ఇవ్వకుండా. ఇన్సెంటివ్ ఏం లేదు చూడొచ్చు మీరు. ఓకే, ఇది ఈరోజుది. పోయిన వారంది మీకు షార్ట్లో పెట్టిన నేను, ఎంత అయింది, 7,800 రూపాయలు అయింది. అది షార్ట్లో ఉంటుంది చూడండి. దీంట్లో ఏం చెప్పాల్సి కూడా దాని గురించి. నెక్స్ట్ ఇది యాక్సెప్టెన్స్ రేటు మనకి మొత్తం అంతా లాంగ్ లాంగ్లు పడి వాటిని డిక్లీన్ కొడుతుంటే పోతున్నాయి చూడండి. ఇవి కూడా మనకి ఉంటుంది రేటింగు, యాక్సెప్టెన్స్ రేటు, వీటి వల్ల కూడా మనకి వచ్చే ఆర్డర్ల మీద ఎఫెక్ట్ ఉంటుందంట. చూసుకుంటూ ఉందాం మరి దీన్ని కూడా మనం. ఈ వారం ఇన్సెంటివ్ ఏం లేకుండా మరి ఎంత అవుతుందో చూద్దాం. ఓకే, ప్రస్తుతానికైతే ఇది కంపల్సరీ మీకు అందరికైతే నేను చేసే ఎట్లుందో చూపిద్దాం అనుకుంటున్నాను నేను. ఇక మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే అందరూ బాగానే వ్యూస్ వస్తున్నాయి కానీ మరి ఫాలోవర్స్ వస్తలేరు. దయచేసి ఫాలో చేయండి. ఇక యూట్యూబ్లో అయితే ఫాలోవర్స్ ఉన్నారు కానీ మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వ్యూస్ తక్కువ వస్తున్నాయి. ఓకే, ఫాలో అయిపోయింది. మనకి వీడియోని అయితే లైక్ చేయండి ముందున్నారుగా. ఈరోజు చూపించిన కదా 12 రైడ్లు సోమవారం రోజు 1024 రూపాయలు అయింది. ఎన్ని గంటలు కూడా చూపిస్తా కానీ మీకు ఎన్ని గంటలు చూపలే కదా. ఒక 12 రైడ్లు ఆల్మోస్ట్ 9.5 గంటలు అంటే 10 గంటలు అనుకోండి, గంటకు 100 రూపాయలు. అదే ఇన్సెంటివ్ లేకుండా కూడా అంతే అవుతుంది. ఓవరాల్గా వారం చూస్తే ఇన్సెంటివ్ ఉన్నప్పుడు వారం చూస్తే మనకు వేరు ఉంటుంది. ఇన్సెంటివ్ ఉంటే డైలీ డైలీ అయితే అదే గంటకు 100. Okay, stay tune, thank you.